నమస్తే వెల్కమ్ టు వై న్యూస్ నేను కళ్యాణి తాజా పదో తారీఖు అండి ఈ నెల పదో తుని టౌన్లో తారీఖుని బాష్యం స్కూల్లో ఒక చిన్న దాసన్ చెప్పేసి ఒక సిక్స్ ఇయర్స్ బాయ్ అండి ఫస్ట్ స్టాండర్ అవుతున్నాడు ఆ రోజు యాజ్ యూజువల్ ఆఫ్టర్నూన్ లంచ్ బాక్స్ పట్టుకుని వాళ్ళ మదర్ వచ్చారు మదర్ వస్తే అబ్బాయి ఏ స్కూల్ మిస్సింగ్ మా అబ్బాయి ఏంటంటే ఉదయం టెన్ థర్టీకి మీరు ఎవరిని పంపించారు కదండి వాళ్ళతో పంపించామని చెప్పేసి స్కూల్ యాజమాన్యం చెప్పడం లేదు మేము ఎవరిని పంపలేదని చెప్పేసి ఈ దాసరి పరమేశ్వర్ యొక్క తల్లి గారు చెప్పడంతోనే అప్పుడు ఈ అబ్బాయి మిస్సింగ్ అయిన వాస్తవం బయటకు వచ్చిందండి వచ్చిన తర్వాత మన తుని టౌన్ సిఐ గారు శ్రీ గీత రామకృష్ణ గారు అలాగే ఎస్ఏ గారు విజయబాబు గారు వెంటనే ఈ విషయం వెంటనే కేసు నమోదు చేసి జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందుమాధవ్ గారు ఐపీఎస్ గారు వారు ఎప్పటికప్పుడు మాకు డైరెక్షన్స్ ఇస్తున్నారు ఈ రకంగా చేయండి ఈ రకంగా చేయండి అని చెప్పి గైడెన్స్ ఇవ్వడం వల్ల మేము వెంటనే అందుబాటులో ఉన్న టెక్నాలజీ అలాగే రకరకాల యాప్లు ఇవన్నీ కూడా యూజ్ చేసి ఎక్కువ మేము ట్రాక్ చేసాము ట్రాక్ చేసిన తర్వాత మీడియా మిత్రులు అందరూ కోఆపరేషన్ వల్ల ఆ విషయం యొక్క ఇంపార్టెన్స్ రాష్ట్ర ప్రజలు అందరికి తెలియడం ఈ విషయము ఈ కేసులో ముద్దగారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఆ విషయం చేరిందని చేరిన తర్వాత ఇష్యూ కాంప్లికేట్ అయినట్టు అయినట్టుందని చెప్పేసి ఈవినింగ్ అరౌండ్ ఫోర్ ఫోర్ థర్టీ టైమ్ లో అబ్బాయిని పంపిస్తున్నాం అని చెప్పేసి ఒక మెసేజ్ వాళ్ళు పంపించారు ఆ మెసేజ్ తుని పట్టణంలో తునిపట్నంలోని సిఎంఆర్ కాంప్లెక్స్ దగ్గర అబ్బాయి వచ్చి రావడం జరిగింది ఒక ఆటోలో ఆటోలో రావడం జరిగిన తర్వాత అబ్బాయి నేమో పేరెంట్స్ కి హ్యాండల్ చేసాం చేసిన తర్వాత నిన్నటి రోజున పదకొండవ తారీఖుని ఈ కేసులో ముత్తాయిలుగా ఉన్నటువంటి ముగ్గురు వ్యక్తులను ఐడెంటిఫై చేశా ఒకరు చందనాడి కాశీవుడిని ఒక ఆయన అలాగే సూర్యాకాశం రాముడి ఒక తర్వాత మాతా రాజీవ్ అని ముగ్గురు వ్యక్తులు ఈ కిడ్నాప్ ఏదైతే ఉందో ఇందులో వారి యొక్క భాగస్వామి ఉందని చెప్పేసి వాళ్ళ ముందరిని కూడా అరెస్ట్ చేసి ఉండి ఈ రోజు ఆనరబుల్ కోర్టు కి రిమాండ్ పంపిస్తున్నారు ఇందులో ప్రధాన ముద్ద ఎవరైతే ఉన్నాడో అని చెప్పేసి ఆయన మీద గతంలో తున్లో పోక్సో యాక్ట్ కేసు కూడా ఉందండి ఆయన రౌతుల్పూడి ఓపీ పోలీసు సంబంధించి ఆ కేసులో ఆయన ముద్దయి ఉన్నాడు అంటే ఆర్థిక సమస్యలు ఉన్నాయి ఆయనకి ఉన్న తర్వాత మాత రాజీవ్ అని చెప్పేసి ఈయన ఫిజికల్ ఇన్స్ట్రక్టర్ గా ఫిజికల్ డైరెక్టర్ గా ఉన్నాడండి ఈ మన భాష స్కూల్లో వీళ్ళిద్దరికి పరిచయం ఏర్పడింది పరిచయం ఏర్పడిన తర్వాత మన కేసులో విక్రీమ్ అబ్బాయి ఎవరైతే ఉన్నారో నాడు ఆ ఆ అబ్బాయిని ఒక సూటబుల్ పర్సన్ గా ఎంచుకున్నారండి ఈ అబ్బాయి అయితే తండ్రి కూడా వ్యాపారం చేస్తున్నాడు మనం ఏమైనా డిమాండ్ చేస్తే ఏమైనా అవకాశం ఉండొచ్చు అని చెప్పేసి ఆ అనుకున్నారండి అనుకుని దాన్ని తగినట్టుగా ఆ ఈయన ఇచ్చిన మాతా రాజీవ్ ఎవరైతే స్కూల్లో పనిచేస్తారో ఆయన ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తెచ్చి చేసుకుని చందనాడు కాశీడన్న ఆయన ఈ కిడ్నాప్ పాల్పడ్డాడు కిడ్నాప్ లో సూర్యకాశులు రాముడు అని చెప్పేసి ఆయన ఎసిస్టెన్స్ తీసుకున్నాడు ఈ రాముడు అన్న వ్యక్తి స్కూల్ కి వెళ్ళడం తర్వాత అక్కడ వాచ్ మ్యాన్ ఏమో ఈ అబ్బాయికి సిరప్ ఇవ్వాలని చెప్పేసి ఆ చెప్పడం ఆ అబ్బాయి ఎవరైతే ఈ వాచ్మెన్ ఉన్నాడో ఆ వాచ్మెన్ డైరెక్ట్ గా ఆ క్లాస్ రూమ్ కి టీచర్ కి వెళ్ళి చెప్పడం ఆ టీచర్ కూడా వాచ్మెన్ వచ్చాడు కదా వెరిఫికేషన్ అంతా అయిపోయిందని చెప్పేసి ఆ టీచర్ గారు అనుకోవడం దానివల్ల వాళ్ళు బయట పంపడం బయటకు పంపడం వల్ల ఈ కిడ్నాప్ జరగడం అంటే ఈ నర్సీపట్నం రోడ్ లో తీసుకుని వెళ్ళేది ఈ అబ్బాయి కూడా యాక్టివ్ కుర్రాడు తర్వాత ఎప్పటికప్పుడు వీళ్ళకి ఇన్ఫర్మేషన్ వస్తుంది మీలాంటి మిత్రులందరూ వల్ల మీడియాలో ఏమొస్తుంది ఏంటని చెప్పేసి వాళ్ళకి కూడా ఒక విషయం అయితే అర్థమైంది మనం ట్రాక్ అవుతున్నాము మనం పట్టుకునేటట్టేమో డిఫరెంట్ డిఫరెంట్ గాలింపు బృందాలు అవి ఉన్నాయని చెప్పేసి విషయం అర్థమైంది ఇంకా అంతేత ఏంటంటే ఇంకా అబ్బాయిని పంపించడం సేఫ్ అనుకుని చెప్పేసి అబ్బాయిని ఏంటంటే తుని వచ్చే మార్గం నర్సిపట్నం తుని మార్గంలో ఒక దగ్గర ఒక ఆటో అతనికి ఆపి సిఎంఆర్ సెంట్రల్ దగ్గర సీఎంఆర్ షాపింగ్ మాల్ దగ్గర దించే తుని అని చెప్పేసి అన్నారు ఎవరు మీరు ఈ అబ్బాయిని పంపిస్తున్నారంటే మేము బంధువులు అండి మా కార్ రిపేర్ అయితే మేము వస్తే లేట్ అవుతుందని చెప్పేసి ఆటో ఒక రెండు వందల రూపాయలు ఇవ్వడం జరిగింది ఆటో ఏమో జెన్యున్ కేసు అని చెప్పేసి అయితే వచ్చి సేఫ్ గా డ్రాప్ చేశాడు ఆయన ఆయన్ని కూడా ఈ కేసులో మేము సాక్ష్యం తీసుకున్నాం ఈ కేసులో ఈ ఒక ఈ కిడ్నాప్ ఉపయోగించిన కారు అలాగే ఒక టూ వీలర్ మూడు సెల్ ఫోన్లు అలాగే వీళ్ళేమో ఏమో క్యాబ్లు పెట్టుకుని వచ్చారు కాబట్టి ఆ రెండు క్యాబ్లు ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది